Tollywood star నటుడు, సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు నేడు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. దీంతో అభిమానులే కాకుండా సెలబ్రిటీలు చాలామంది చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎవరూ తెలియని సినీ సముద్రంలోకి ఒంటరిగా వచ్చి ఆ సముద్రాన్ని ఏలిన మగధీరుడు చిరంజీవి. సామాన్య కార్మికుడి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అందరూ ఆయన అభిమానులే. ఆయన సినిమా చూసి ఆనందించిన వాళ్లే. ఊహ తెలిసిన పిల్లాడి నుంచి మంచం ఎక్కిన ముసలోళ్ళ వరకు మెగాస్టార్ అంటే అభిమానం ఉన్నవాళ్లే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ వ్యక్తిని కదిలించినా గతంలో చిరంజీవి సినిమా చూడడానికి ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కరూ ఒక కథ అయినా చెప్తారు. ఆయన శరీరానికి డెబ్బై ఏళ్ళు వచ్చినా ఆయన మనసు ఇంకా చిన్న పిల్లాడే. ఆయనకు డబ్బు అవసరం లేదు, కావలసినంత సంపాదించేశారు. పేరు, అవకాశం అంతా వచ్చేసింది. ఫ్యామిలీ సినిమాలో ఉన్నారు, తమ్ముడు రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలతో వెల్లువెరుస్తోంది సోషల్ మీడియా మొత్తం. మరోవైపు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులు చిరంజీవి గారికి అరుదైన స్పెషల్ గిఫ్ట్లు అయితే ఇస్తున్నారట. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ చేరుకున్నారట. అకిరానందన్, ఆద్య ఇద్దరు చేరుకున్నట్లు తెలుస్తోంది. తన పెదనాన్నకి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చారట అకీరా ఆద్య. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.